మొత్తానికి ఈ ముద్ద కాపు నాయకులు వాళ్ళ యొక్క నైజం ఏంటో బయటపడిపోయిందండి. ఒకసారి కానీ మనం గతంలోకి వెళ్తే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో వచ్చినప్పుడు కూడా చిరంజీవి నర్సాపురంలో గెలవటానికి చాలా అవకాశం ఉంది. వాస్తవం చెప్పాలంటే హండ్రెడ్కి హండ్రెడ్ టెన్ పర్సెంట్ వాస్తవం గెలిచే అవకాశం. మరి ఈ హరిరామ జోగయ్యే అబ్బబ్బబ్బే అక్కడొద్దు, నువ్వు వచ్చి పాలకుల్లో పోటీ చేయి, బ్రహ్మాండం గెలుస్తావు అని చెప్పేసి పాపం ఆయన్ని మభ్యపెట్టి పోని పెద్ద ఆయనలే, చిరంజీవి సంగతి తెలుసు కదండి, పాపం ఎవరి మాట కాదనలేడు, అందులో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు, అందులో మన కాపా నాయకుడు అని చెప్పి ఆయన మాట విని పాలకొల్లు నుంచి పోటీ చేశాడు. అక్కడ పాపం ఓడిపోయాడు. అఫ్కోర్స్ తిరుపతిలో గెలిచాడు అనుకుని అది వేరే విషయం. కానీ ఇలాగ పక్కదారిని పట్టించే దాంట్లో ప్రముఖుడు రామజోగయ్య. అలాగే ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో కూడా పవన్ కుమార్ని, పవన్ కళ్యాణ్ని పక్కదారి పట్టించాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు, విన్యాసాలు ఆయన, ఆయన తోడు ముద్రగడ పద్మనాభం ఏ ఇద్దరు కలిసి లవ్ లెటర్స్ మీద లవ్ లెటర్స్, వాళ్ళ వాళ్ళిద్దరికీ కాపు సమాజం మీద ప్రేమ ఉందని, కాపులంటే అభిమానం ఉందని, కాపులకి ఇన్నిన్ని సీట్లు కావాలని చెప్పేసి రోజు లవ్ లెటర్సే. ఇంకా లాస్ట్కి నీకు వినకపోతే నీ కర్మ అనే అలాంటి మాటలు కూడా, దౌర్భాగ్యపు మాటలు ఆ నోటి నుంచి ఎలా వచ్చాయో మరి అర్థం కాదు. మరి సొంత కులం మీద అభిమానం ఉన్నవాడు, ఆ సొంత మనిషి సొంత ఒక చక్కని ప్రయత్నం చేస్తున్నప్పుడు అలాంటి ఇది శాపాలు విసరటం చాలా తప్పది. అందులో అసలు మామూలుగా ఇంకో విషయం చూడండి, ఇప్పుడు ఇంత ఇది చెప్పారు కదా, అరవై సీట్లు కావాలి, ఎనభై సీట్లు కావాలి, నువ్వు తెలుగుదేశం దగ్గర తడి తీసుకో అన్నప్పుడు మరి వీరు ముద్రగడ పద్మనాభం కొడుకు వెళ్ళి ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయ్యాడు. వెరీ గుడ్, ఎవరు ఏ పార్టీలో జాయిన్ అవ్వచ్చు, దానికి అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఇక్కడ తెలుగుదేశం దగ్గర అరవై సీట్లు ఎనభై సీట్లు కావాలి పోటీ పడి అని గట్టిగా బేరమాడి పీక పిసికి తీసుకురావాలి అన్న ఆ నైజం మరి వైసీపీకి వెళ్ళినప్పుడు వీళ్ళకి కాపు సంఘాలు జ్ఞాపకం రాలేదా, కాపు నాయకులు జ్ఞాపకం లేదా, కనీసం ముప్పై నలభై సీట్లైనా మా కాపులకు ఇవ్వాలి అని ఎందుకు వాదించలేదు? ఇది ప్రజలు గమనించట్లేదా? పా వాస్తవంగా చెప్పుకోవాలంటే కాకినాడలో కాపులకి చాలా పెద్ద పొగరు, అభిమానం చాలా జాస్తి. వాళ్ళంతా ఈ రోజున చీ కొడుతున్నారు వీళ్ళిద్దరినీ, చీ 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 ఇలాంటి నాయకులా అని. మరి ఇంత వయసు వచ్చి కూడా ఇలాంటి పాడు పనులు చేస్తూ కనీసం ఇంకో పార్టీలో చేరకుండా కాముగా కూర్చున్నా బాగుండేది. అలా కాకుండా ఇంకో పార్టీలో జాయిన్ అయిపోయి ఆయన సీట్ ఇస్తాడో తెలీదు, ఇవ్వడో తెలీదు. అప్పుడు రెంటి చెడ్డ రేవది రేవడే కదా. ఎంత అనుభవం ఉండి మరి ఇలాంటి చెత్త చెత్త వేషాలు వేస్తే ఎవరు సీట్ ఇస్తారండి? ఎవడు సీట్ ఇవ్వడు. నా ఉద్దేశ ప్రకారం అతను రా అతనికి కూడా వైసీపీ ఇవ్వదు. ఎందుకంటే జగన్ గారు చాలా తెలివైన వ్యక్తి. ఇలా నిమిషానికి ఒక మాట మార్చే వాళ్ళని ఆయన అసలు దగ్గర చేరనేమనే చేర. ఆయనకి ముందు కావాల్సింది మీ యొక్క సత్తా కన్నా కూడా మీ యొక్క విశ్వసనీయత.
మీరు విశ్వాసంగా ఉంటారనుకుంటేనే ఆయన చేరదీస్తారు తప్పించి ఇలాగా ఊసరవల్లిలాగా ఎప్పటికప్పుడు రంగులు మార్చే వాళ్ళని ఆయన అసలు చేరదీయడు. మరి చూద్దాం మరి జగన్ సార్ ఏం చేస్తారో. కానీ ఏదేమైనా సరే ముద్రగడ రామజోగయ్యలు ఇద్దరి మీద ముద్ర పడింది. వీళ్ళు కాపు నాయకులు కాదు, కాపు శ్రేయస్సులు కాదు, కాపు విరోధులు. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే కాపు చీడపురుగు. మన కాపు సమాజం మొత్తానికి అసహించుకుంటున్నాం చీ అని.